Me side of argument ఏంటి? స్టార్ట్ చేయండి మీ ఆర్గ్యుమెంట్ని.
సార్, ఇప్పుడు ఈ వ్యవస్థ మొత్తం అంతా కూడా బ్రష్ పట్టిపోవడానికి ఈ వ్యవస్థ అంతా కూడా పోలీసు వ్యవస్థ మొత్తం కాదండి, ఆ మూడు జిల్లాల్లో ఈ రకంగా జరగటానికి, మారణకాండ జరగటానికి దీనికి కేవలము తెలుగుదేశం జనసేన చేతిలో బీజేపీ కీలుబొమ్మగా మారి పురంధరేశ్వరి గారు కీలుబొమ్మగా మారి ఒక ఉత్తరం రాశారు. మీకు కూడా పంపుతాను చూడండి. 26వ తారీఖున ఒక లెటర్ రాశారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరు ఐపీఎస్లకు సంబంధించినటువంటి మొత్తం అందరినీ కూడా మార్చేయండి అని చెప్పాను. అసలు భారతీయ జనతా పార్టీకి ఎక్కడైనా వాళ్ళు పోటీ చేసే చోట, ఎక్కడైనా వాళ్ళ నియోజకవర్గాల్లో, కొన్ని శాసనసభలో, కొన్ని పార్లమెంట్లో ఎక్కడైనా ఏదైనా సమస్య ఎదురైతే వాళ్ళు చెప్పాలి, అంతే తప్ప చంద్రబాబు నాయుడు గారి యొక్క డైరెక్షన్.
పురంధరేశ్వరి రాసిన లెటర్లో విష్ణు గారు పురంధరేశ్వరి రాసిన లెటర్లో అనంతపూర్, పల్నాడు, తిరుపతి ఎస్పీల పేర్లు ఏవైతే ఇప్పుడు యాక్షన్ తీసుకోబడ్డ పేర్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళని రిఫర్ చేశారా?
అవును, కింద ఉంది చూడండి సార్, కాలం ఉంది, మీకు పెడతాను చూడండి సార్.
పల్నాడు
అక్కడ కాలం నెంబర్ లాస్ట్లో ఉంది సార్. ఏమనంటే మొత్తం 10 మంది ఎస్పీల పేర్లు రిఫర్ చేశారు.
వాళ్ళే ముగ్గురున్నారా?
ఒకటి హర్షవర్ధన్ రాజు, బిందు మాధవ్, ఆరిఫ్ ఉన్నారు, మల్లిక గర్గ్, సునీత్ సునీల్, గౌతమి శాలిని, విద్యాసాగర్ అందరూ ఉన్నారు, ఆదిరాజ్ సింగ్, మొత్తం ఆ పేర్లన్నీ కూడా ఉన్నాయి.
సో పురంధరేశ్వరి ఎవరైతే పేర్లు రిఫర్ చేశారో ఆ రిఫర్ చేసిన వాళ్ళ నియామకం జరిగింది, అక్కడే గొడవలు జరిగినాయి అంటారు.
ఎవరైతే ఉన్నటువంటి ఆఫీసర్ని తొలగించాలి వాళ్ళ కాదు సార్, ఇక్కడ నేను మీకు పెడతాను చూడండి ఒకసారి, కాబట్టి మీకు పెట్టాను చూడండి ఒకసారి. మీరు ఒకసారి స్క్రీన్ మీద ప్లే చేయాలి పురంధరేశ్వరి గారి లెటరు, అలాగే దానికి పెట్టినటువంటి కాలమ్స్, ఆవిడ సిఫార్సు చేసినటువంటి ఎస్పీలు, వీళ్ళందరూ కూడా సీఎంఓ చెబితే వినలేదు, ఎమ్మెల్సీ ఎన్నికల్లో వీళ్ళందరూ బాగున్నారు అది ఇది అని చెప్పి రిఫర్ చేసి మొత్తం అంతా కూడా పంపించింది ఎన్నికల కమిషన్కి.
సో ఇప్పుడు బిందు మాధవ్, అమిత్, కృష్ణకాంత్ వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు సర్టిఫై చేసింది బీజేపీ నుంచి పురంధరేశ్వరి సర్టిఫై చేశారా?
చంద్రబాబు నాయుడు గారి యొక్క డిక్టేషన్లో, చంద్రబాబు నాయుడు గారి యొక్క డైరెక్షన్లో భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా మీరు ప్లే చేయాలా, నా లెటర్ మీరు ప్లే చేయాలి ఒకసారి. మొత్తం ఎవరెవరైతే
ట్రై చేస్తాం మేము.
ఏం ప్లే చేయాలండి?
ఈరోజు ఎన్నికల కమిషన్ నియమించిందో బిందు మాధవ్ గారు కానీ ఇవన్నీ కూడా ఎవరు ప్లే ఎవరు ట్రాన్స్ఫర్ చేయమని చెప్పింది ఆవిడే, పోస్టింగ్లు ఇమ్మని చెప్పింది కూడా ఆవిడే.
ఏం ప్లే చేయాలండి? ఇన్ని రోజులు రాష్ట్రాన్ని రావణ కాష్టకి చేసింది మీరు కదా.
రెండు రెండు కార్యక్రమాలు చేశారు. ఇంతకన్నా ఘోరం ఉంటుందా చెప్పండి? భారతీయ జనతా పార్టీ పోటీ చేసేటటువంటి స్థానాలన్నీ వాళ్ళకి పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ వాళ్ళకి ఏమైనా ఎదురైందా?
ఓటమి భయంతో మాట్లాడుతున్నారు వీళ్ళు, ఓటమి భయంతో మాట్లాడుతున్నారు.
ఏదైనా గొడవ జరిగిందా? ఏదైనా ఘర్షణ జరిగిందా?
ఎవరు అధికారులు ఉంటే మీకేమండి?
వాళ్ళ నియోజకవర్గాల్లో ఎక్కడ లేకుండా మొత్తం
ఏ అధికారం ఉంటే మీకేమి? ఏ అధికారం ఉంటే మీకేమి?
కాదు విష్ణు గారు ఓ లాజిక్ చెప్పండి.
తెలుగుదేశానికి తొత్తులాగా మారి చంద్రబాబు నాయుడు గారికి చెప్పింది చేసి,
గొడవలు చేయటం వల్ల ప్రతిపక్షానికి ఏం లాభం? బీజేపీకో టీడీపీకో జనసేనకి ఏం లాభం గొడవలు చేస్తే? గొడవలు చేయటం వల్ల వాళ్ళు నష్టపోయే అవకాశం ఉంది కదా, ఈ లాజిక్ ఏంటి?
సార్, ఇప్పుడు ఈ లాజిక్ ఏం కాదు సార్. ఎందుకు జరిగింది అక్కడ గొడవ, ఎందుకు జరిగింది అని అంటే మా కూటమిలో ఉన్నటువంటి మాకు కేంద్రం నుంచి ఎన్నికల కమిషన్ నుంచి మా పురంధరేశ్వరి గారు, మా చంద్రబాబు నాయుడు గారి కూటమిలో ఉన్నటువంటి వ్యక్తులు ఒక్క ఉత్తరం రాస్తే ఇంతమంది ఎస్పీలు మారిపోయారు, ఇంతమంది ఎస్పీలు కొత్త వాళ్ళు వచ్చారు అని ఆ తెలుగుదేశానికి మోరల్గా రైట్ వచ్చి రెచ్చిపోయి వాళ్ళందరూ కార్యక్రమం చేశారు. ఎందుకు ఇంటర్ఫీర్ కావాలి అని అంటున్నాను.
ఎవరు రెచ్చిపోయింది?
పరిపాలనలో ఎందుకు ఇంటర్ఫీర్ కావాలి?
మీ అధికార పార్టీ నాయకులు రెచ్చిపోయారు.
టోటల్గా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఐపీఎస్లు అందరి మీద కంప్లైంట్ చేశారు.
గొడవ చేసింది అధికార పార్టీ.
ఒక్క నిమిషం సార్, ఆయన మాట్లాడితే నేను మాట్లాడను సార్, ఆయన వెయిట్ చేయమనాల, నేను మాట్లాడేదాకా
విష్ణు గారు, గొడవ చేసింది అధికార పార్టీ.
భానుగారు ఒక్క నిమిషం, ఆయన ఆర్గ్యుమెంట్ విందాం, విష్ణు గారి ఆర్గ్యుమెంట్ విందాం, తర్వాత మీరు
మాట్లాడమన్నాను అంతే. కాదు, ఆయన మాట్లాడితే
అబద్ధాలు చెప్తా అంటే ఎలా
రియాక్ట్ అవుతారు.
మధ్యలో ఇంటర్ఫీర్ అయితే
ఓకే,
గమ్మునుండమంటారు?
బాగోదు.
అబద్ధాలు చెప్తా ఉంటే ఎలా
విష్ణు ఆర్గ్యుమెంట్ కూడా విందాం ఒక్క నిమిషం.
నా ఆర్గ్యుమెంట్ అయిన తర్వాత ఆయన మాట్లాడమని
గమ్ముండమంటారు?
ఓకే భానుగారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, సఫిషియంట్ టైం ఉంది.
చెప్పండి అంతే, అంతవరకు ఉండమని చెప్పండి సార్.
ఓకే కమాన్ విష్ణు గారు చెప్పండి.
ఎట్లా పడితే అట్లా డిస్టర్బ్ చేస్తే బాగోదు.
చెప్పండి.
నేనేమంటున్నానంటే పురంధరేశ్వరి గారి యొక్క ఉత్తరం మూలంగా పురంధరేశ్వరి గారు ఉన్నటువంటి డీజీపీ గారిని, ఐజీ ఇంటెలిజెన్స్ని, సీఏ మొత్తం జిల్లాలో ఉన్నటువంటి ఎస్పీలని కావాలంటే మీరు చూసుకోవచ్చు, ఎల్లో మీడియాలో వచ్చింది. ఒక ఎస్పీ గారు ఆయనకు ఉన్నటువంటి మంచి చెడులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలం, ఏ విధంగా అనుకూలం అని బురద మొత్తం వ్యవస్థ మీద మొత్తం చల్లేశారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగాన్ని మొత్తం డిమోరలైజ్ చేశారు. కానీ మేము ఈరోజు పోలీస్ యంత్రాంగాన్ని అంతా అంటలా, ఎక్కడైతే పురంధరేశ్వరి గారు కేంద్ర ఎన్నికల కమిషన్కి ఉత్తరం రాశారు, ఎక్కడైతే కొంతమంది ఐపీఎస్ అధికారుల్ని మార్చాలని చెప్పారు, ఎక్కడైతే కొంతమందిని పోస్టింగ్ ఇవ్వాలని చెప్పారో, ఆ పోస్టింగ్లు ఇచ్చిన చోట ఆవిడ లెటర్ బేస్ చేసుకుని పోస్టింగ్లు జరిగినటువంటి తిరుపతి కానీ, మాచర్ల కానీ, అనంతపురం కానీ ఈ ప్రాంతాల్లో గొడవలు జరిగాయనంటే ఇది కేవలము భారతీయ జనతా పార్టీ అధికార దుర్వినియోగానికి పాల్పడింది, తెలుగుదేశం కుట్రలో భాగస్వామ్యం అయింది. చంద్రబాబు నాయుడు గారు, పురంధరేశ్వరి గారు ఇద్దరు కలిసి ఈరోజు ఈ మారణకాండకి దోహదపడ్డారు. ఎందుకు అక్కడ గొడవలు జరిగినాయి అని అంటే ఒక లెటర్తో ఎన్నికల కమిషన్ స్పందించి తెలుగుదేశానికి అనుకూలంగా భారతీయ జనతా పార్టీ ఇచ్చినటువంటి లెటర్ మూలంగా ఈ రాష్ట్రంలో పోస్టింగులు బదిలీలు జరిగినాయి. కాబట్టి వారందరికీ కూడా మోరల్గా తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేనకు ఒక మోరల్ సపోర్ట్ ఇచ్చి ఎస్పీల్ని మార్చారు మనోళ్ళు చెప్పడం మూలంగా అని చెప్పి ఉద్దేశంతో తిరగబడి రోడ్ల మీదకి వచ్చి పోలీసు ఎమ్మెల్యేలు ఇళ్ల మీద దాడి
రైట్.
మీరు
చేశారా?